ఆ హత్య చేసింది నువ్వే కదూ?
అవును, నేనే చేశాను. ఆ హత్య నేనే చేశాను. ఎందుకు చేశాను, దేనికోసం చేశానని అడగొద్దయ్యా. నా గోపయ్య నేనే పొట్టను పెట్టుకున్నాను, నా చేతులారా నేనే చంపుకున్నాను.
అబద్ధం, ఆ మాటలు నమ్మకండి. మతి స్థిమితం లేక అమ్మ అలా మాట్లాడుతుంది. నాకు తెలుసు నా చెల్లెలకి ఏ పాపం తెలియదని. అమ్మ బుజ్జి, నీ గోపయ్యకు నిజం న్యాయం రెండు రెండు కళ్ళమ్మా. అతని మీద ప్రమాణం చేసి నిజం చెప్పమ్మా. అమ్మా, నువ్వు హత్య చేయలేదు కదా, చెప్పమ్మా. బుజ్జి, అబద్ధం చెప్పి ఒక హంతకుడి లోకంలో విచ్చలవిడిగా తిరిగే అవకాశం. చెప్పు, నిజం చెప్పమ్మా బుజ్జి.
అలా అనుకోవటమే పొరపాటు. చట్టాన్ని కాపాడాలన్నా, ధర్మం నాలుగు పాదాల మీద నడవాలన్నా కోర్టుకి పోలీసులకి ప్రజలు సహాయపడాలి. ఇవాళ ఎవరినో హత్య చేయడం చూసి నేను ఊరుకుంటే రేపు నేను హత్య చేయబడ్డా అంతే జరుగుతుంది.
అయ్యో, ఏంటా మాటలు? చెప్తానన్నా, నిజం చెప్తాను సారు. నిన్న రాత్రి ఎవరో మనిషిని హత్య చేయడం గోపయ్య తన కళ్ళారా చూశాడు. అక్కడి నుంచి తను పరిగెట్టుకుని రావడం ఆ హత్య చేసిన వాళ్ళు చూశారట. పొద్దున్నే ఈ విషయం స్టేషన్లో చెప్పాలనుకున్నాడు, కానీ తెల్లారేలోగా తెల్లారిపోయాడు. ఆ కాపీ నేనే పంపాను, కానీ సత్య ప్రమాణకంగా అందులో ఈ విషయం కలుపుతుందని నాకు తెలియదయ్యా, నాకు తెలీదు.
కరెక్ట్, నా అనుమానమే నిజమైందన్నమాట. ఈ నిజాన్ని నీ దగ్గర నుంచి రాబట్టాలనేనమ్మా నేను ఇంత క్రూరంగా ప్రవర్తించాను. I'm sorry Mister Pratap, I'm very sorry.
All right.
కానీ ఒక్క మాట, చట్టం పోలీసులు ఉన్నది నిరపరాధుల్ని రక్షించడానికే కానీ శిక్షించడానికి మాత్రం కాదు. ఆల్ రైట్, ఈ విషయంలో మీరు నాకు నిజం చెప్పారు కాబట్టి నేను కూడా మీకు ఒక నిజం చెప్తాను. అది మీకు శుభవార్త.
ఏమిటి సార్?
గోపి చనిపోలేదు.